ఆనంది వాళ్ళ అమ్మ నాన్న వచ్చిన వెంటనే ఆనంది సునంద సునంద దగ్గరకు వెళ్ళి అత్తయ్య గారు ఆశీర్వదించండి అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే తన చేతికి ఇచ్చిన అక్షంతలు కిందే విసిరేసి నీలాంటి దాన్ని ఆశీర్వదించిన పాపమే, నువ్వు నమ్మక ద్రోహం చేశావు, నేను నిన్ను ఎప్పటికీ కూడా క్షమించలేను ఆనంది. అసలు నేను నిన్ను ఎలా ఎలా ఆశీర్వదిస్తానని ఇక్కడికి వచ్చావు, నువ్వు అలా ఎలా అనుకున్నావు, నేను నిన్ను ఎప్పటికీ కూడా క్షమించలేను, నిన్ను ఆశీర్వదించను అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే నువ్వు బాధపడిన ప్రయోజనం లేదు, ఇక్కడ నుండి మర్యాదగా వెళ్తావా లేదంటే నన్నే వెళ్ళిపోమని చె మెడ పట్టుకొని బయటకు గెంటేయమంటావా అని చెప్పి సునంద అంటుంది. దాంతో ఆనంది అయితే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక నువ్వు అలా పిలవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నువ్వు నాకు నమ్మక ద్రోహం చేశావు, నేను వద్దన్న పనినే నువ్వు చేశావు, అందుకే నేను నిన్ను ఆశీర్వదించలేను, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక అది చూసి ఆదిత్య అయితే ఆనంది ఇక్కడ జరిగింది ఏది కూడా అక్కడ ఎవరికి చెప్పొద్దు, ఇది మన ఇద్దరి మధ్యనే ఉండాలి, నువ్వు ఏం బాధపడకు, అమ్మని తర్వాత నేను కన్విన్స్ చేసి మాట్లాడతాను, ఈ విషయం ఏది కూడా అక్కడ ఎవరికి చెప్పవద్దు ప్లీజ్ అని చెప్పి ఆదిత్య అయితే ఆనందితో అంటాడు. దాంతో ఆనంది సరే అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరకు వెళ్తుంది. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఏందమ్మా మీ అత్తగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నావా అని చెప్పి సింహాద్రి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఆ తీసుకున్నాను నాన్న, పదండి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పద్మమ్మ అయితే అదేంటమ్మా మీ అత్తగారు రాకున్నా ఎట్లే ఎట్లా పోతాము, ఉండు మీ అత్తగారు వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే లేదు మా అత్తగారికి తలనొప్పిగా ఉందంట, రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్పి ఆనంది అంటుంది. ఏంటమ్మా అవునా, అయితే ఒకసారి మేము పోయి చూసి వస్తాము అని చెప్పి సింహాద్రి అంటాడు. లేదు నాయన ఇప్పుడు పోయి మీరు పోయి ఇంకా తలనొప్పిని పెంచుడెందుకు, తర్వాత వచ్చినప్పుడు మాట్లాడుదురు కానీ మా అత్తయ్య గారు రెస్ట్ తీసుకున్నారు తీసుకుంటున్నారు, పదండి మనం వెళ్దామని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే సింహాద్రి అయితే మీ అత్తగారు మరేం అనుకోరు కదా అని చెప్పి అంటాడు. పర్వాలేదు నాయన పదండి వెళ్దామని చెప్పి ఆనంది అంటుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి పద్మమ్మ అయితే లేదు బిడ్డ బిడ్డ ముఖంలో ఏదో నాకు గుబులు కనిపిస్తుంది, ఏదో జరిగినది అని చెప్పి పద్మమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది.